జై భీమ్! జై భీమ్! డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం! డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం! డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం! దళితుల్ని రోడ్డుపై ఈడ్చిన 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 కూటమి ప్రభుత్వం! డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం! డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం! We want justice! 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 కూటమి ప్రభుత్వం! కూటమి ప్రభుత్వం! కూటమి ప్రభుత్వం! We want justice! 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 We want justice!
అత్యాచారాలు డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం! డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం! డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం! రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం!
ప్రభుత్వం! డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
మాండా సాల్మన్ హత్యను, మాండా సాల్మన్ హత్యను, మాండా సాల్మన్ హత్యను, సాల్మన్ హత్యను, సాల్మన్ హత్యను, సాల్మన్ హత్యను, దోషులను వెంటనే,
పల్నాడు జిల్లాలో గురజాల నియోజకవర్గానికి సంబంధించి పిన్నెల్లి గ్రామంలో మన దళితులైనటువంటి సాల్మాన్ గారిని తెలుగుదేశం పార్టీ నాయకులు విచక్షణారహితంగా కొట్టి ఆయన వారం రోజులు ప్రాణాలతో కొట్టుమిట్టాడి నిజంగా నిన్న మరణించడం జరిగింది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద దౌర్జన్యాలు, దాడులు, హత్యాయత్నాలు చేయడం నిజంగా ఈరోజు మనం గమనిస్తే ఇక్కడ జరుగుతున్న రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే లోకేష్ గారు ఎన్నికల ముందు చెప్పాడో ఆ రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని విస్తృతంగా మేము ఖండిస్తున్నాం. మనకు కావాల్సింది అంబేద్కర్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం కాదు. ఎవరైతే నిజంగా అన్యాయం చేసి ఉంటారో, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు చేశారో, మా నాయకుడు ఒకటే చెప్పడం జరిగింది, ఖచ్చితంగా రాబో కాలంలో వీళ్ళందరూ కూడా తగిన మూల్యం చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైతే అధికారులు దీనికి ఒత్తాసు పలుకుతున్నారో, ఎవరైతే నాయకులు, ఎవరైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా దాడులకు పాల్పడుతున్నారో, రాబో కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు సప్త సముద్రాల పక్కనున్నా కూడా వాళ్ళని తీసుకొచ్చి ఖచ్చితంగా న్యాయం ముందు, చట్టం ముందు నిలబెడతామని చెప్పేసి మా నాయకుడు చెప్తున్నారు. అది ఖచ్చితంగా చేసి తీరుతాం. ఇప్పటికైనా కూటమి నాయకులు ఇటువంటి దౌర్జన్యాలను ముగింపు పలకాలి, లేదంటే ప్రజల్లే మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
కడప డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర వైఎస్ఆర్సీపీ sc సెల్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్లో దళితుల మీద జరుగుతున్న దాడుల గురించి మేము ఈరోజు ఈ యొక్క నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు చనిపోయిన సాల్మన్ అనే వ్యక్తి దాదాపు ఆ పిన్నెల్లి గ్రామంలో 15 ఏళ్ళ నుంచి దూరంగా ఉన్నాడు. అయినప్పటికీ ఆయన ఇక్కడికి రావాలని కూడా ఆయన ఉద్దేశంతో రాలేదు. ఆయన భార్యకు బాగాలేకపోతే చూసిపోదామని వస్తే అతన్ని దుర్మార్గులు కిరాతకంగా రాడ్తో కొట్టి ఆయనను హాస్పిటల్ పాలు చేశారు. హాస్పిటల్లో 4-5 రోజులు నరకయాతన అనుభవించి తర్వాత ప్రాణాలు వదిలాడు. ఇది తమాషా ఏంటంటే, ఎవరైతే శిక్షించబడ్డాడో, అంటే ఎవరైతే ఆయన దెబ్బలు తిన్నాడో ఆయన మీదనే రివర్స్ కేసు ఈ యొక్క కూటమి ప్రభుత్వం పెట్టింది. కేవలము దళితుల మీద దాడి చేయడమే వారి యొక్క ఉద్దేశంగా ఈ యొక్క ప్రభుత్వము చేస్తున్నది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.